హాయ్ ఎవ్రీవన్, మీ అందరికీ కూడాను ఈ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా కూడా మీరంతా అష్టైశ్వర్యాలతోటి, ఆరోగ్యాలతోటి, సకల సంపదలతోటి విలసిల్లాలని చెప్పేసి ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మనం ముఖ్యంగా తెలుసుకునే విషయం ఏంటంటే, సైలెంట్గా అసలు ఏమి మాట్లాడకుండా చాలా నెమ్మదిగా ఉండే వ్యక్తుల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుంటాం. వీళ్ళు ఎలా ఉంటారా అంటే, ప్రపంచమంతా కూడా ఏదో ఒక విషయం మీద చర్చోపచర్చలు, వాదోపవాదాలు జరుగుతూ ఉంటే వీళ్ళు మాత్రం అదంతా తమకు ఏమి పట్టనట్టుగా ఒక సైడ్ కూర్చొని వాళ్ళ ఆలోచనలో వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళని సైలెంట్గా ఉండే వ్యక్తులు అని చెప్పేసి మనం చెప్పవచ్చు. అలాగే వీళ్ళ స్నేహితులంతా కలిసి ఒక సమూహంగా ఏర్పడి ఒక గ్రూపుగా ఉండి ఏదో ఒక విషయం మీద పిచ్చాపాటి మాట్లాడుకుంటే అది సినిమా విషయాలు అవ్వచ్చు, ఫ్రెండ్స్ గురించి అవ్వచ్చు, లేకపోతే రాజకీయం గురించి కావచ్చు. వీళ్ళంతా చర్చోపచర్చలు జరుగుతూ ఉంటే వీళ్ళు మాత్రం అదేం పట్టినట్టుగా ఒక సైడ్ కూర్చొని వాళ్ళు చెప్పేదంతా వింటూ కూర్చుంటారు. ఇలాంటి వ్యక్తులు మరి ఇలాంటి వ్యక్తులనే మనం సైలెంట్గా ఉండే వ్యక్తులు, ఏం మాట్లాడకుండా అమాయకంగా ఉండే వ్యక్తులుగా మనం పరిగణిస్తూ ఉంటాం. మరి వీళ్ళు అపర మేధావుల అని చెప్పాలంటే మరి వాళ్ళ బిహేవియర్ను మనము పూర్తిగా పరిశీలించినట్లయితే మనకి వీళ్ళు ఎంత మేధావులో అర్థమవుతుంది. ఊరంతా ఒక దారి, ఉలిపిరి కట్టదు ఇంకో దారి అన్నట్టుగా ఉంటుంది వీళ్ళతో వ్యవహారం. వీళ్ళతో వచ్చిన చిక్కల్లా ఏంటంటే వీళ్ళకి విపరీతమైన సిగ్గు, విపరీతమైన మొహమాటం, స్వాభిమానం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వీళ్ళు నలుగురితో సులువుగా కలవలేరు, వాళ్ళతో మనస్ఫూర్తిగా మాట్లాడలేరు, తన మనసులో ఉన్న అభిప్రాయాల్ని స్వేచ్ఛగా వెల్లడించలేరు. అలా అని చెప్పి వీళ్ళకి మాట్లాడడం చేత కాదా అంటే మాట్లాడగలరు. ఏంటంటే ఫ్రెండ్స్ అంతా కలిసి మాట్లాడుకుంటూ ఉంటే వీళ్ళు ఎక్కువగా వినటానికే ఆసక్తి చూపిస్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్లో వాళ్ళు ఏ విషయం మీద అయితే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటున్నారో ఆ విషయాన్ని వీళ్ళు వింటూ, జాగ్రత్తగా వింటూ, సమయం సందర్భం వచ్చినప్పుడు వీళ్ళు చాలా అర్థవంతంగా వారి మాటకి అందరూ కూడా విలువిచ్చే విధంగా వాళ్ళు మాట్లాడతారు. అలా వీళ్ళు మాట్లాడగలరు. ఇలా వీళ్ళు చాలా తక్కువగా మాట్లాడుతూ ఎల్లప్పుడూ తమ ఆలోచనలో తాము మునిగి ఉంటారు. కాబట్టి వీళ్ళల్లో ఏమంటే సృజనాత్మకత చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే వీళ్ళు చిత్రలేఖనంలోను, అంటే డ్రాయింగ్స్ వేయడంలో, కవులుగాను, కళాకారులుగాను, సంగీతంలో ప్రావీణ్యత. అంతేకాకుండా వీళ్ళు సాధారణంగా చాలా తెలివి కలవారిగా ఉంటారు. ఎందుకంటే వీళ్ళు వినడానికి ఎక్కువ ఇష్టపడుతూ తమ ఆలోచనలో తాము మునిగి ఉంటూ అంతా చుట్టుపక్కల అంతా గమనిస్తూ ఉంటారు. చుట్టుపక్కల ఏ చిన్నపాటి మార్పులు జరిగినా కూడా వీరి దృష్టి నుండి దాటిపోదు. అలాంటి విషయాలు వీళ్ళు చాలా టక్కున పట్టేస్తారు. అంతేకాకుండా ఎదుటి వాళ్ళు కొత్తగా ఎవరైనా మనకి పరిచయం అయినప్పుడు వాళ్ళని ఒకటి రెండు సెట్టింగుల్లోనే వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు మంచివాళ్ళ కాదా అనేటువంటి విషయాలు చాలా కరెక్ట్గా బేరీజు వేస్తారు. అంతేకాకుండా వాళ్ళు మంచివాళ్ళు కానట్టయితే అటువంటి వాళ్ళను దూరంగా పెడతారు.
అలా చుట్టుపక్కల విషయాలను సునిశ్చితంగా గమనిస్తూ వాటికి తదనుగుణంగా తమను తాము మార్చుకుంటూ వాళ్ళు వాళ్ళ ప్రయాణాన్ని ముందుకు సాగిస్తారు. అంతేకాకుండా వీళ్ళు ఫ్రెండ్స్ తోటి ఏదో పెద్ద గుంపుతోటి వీళ్ళ సంబంధం ఉండదు. ఏదో మనసుకు నచ్చినటువంటి ఒకరో ఇద్దరు ముగ్గురు నలుగురు, ఒక నలుగురితో మాత్రం వీళ్ళ స్నేహబంధం కొనసాగుతుంది. తమ మనసుకు నచ్చినటువంటి ఒకరు ఇద్దరితోనే వాళ్ళు తమ యొక్క సాధక బాధకాలను కానీ తమ యొక్క పర్సనల్ విషయాలను కానీ చెప్పుకోగలుగుతారు తప్పితే అందరితో కలవరు. ఆ మనసుకు నచ్చినటువంటి ఆ నలుగురితోటే వీళ్ళ స్నేహబంధం చిరకాలం సాగుతుంది. వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోరు వీళ్ళు. అలాగే వాళ్ళు ఎవరైనా సరే పక్కన వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు ఆ నలుగురి మీద ఏమైనటువంటి దుష్ప్రచారాలు చేసినట్లయితే వీళ్ళు నమ్మరు. వీళ్ళు కూడా స్వయంగా ఆ నలుగురి మీద ఎవరైనా దుష్ప్రచారాలు చేసినా నమ్మరు, వీళ్ళు కూడా చేయరు. అంత నమ్మకంగా ఉంటారన్నమాట. లొడలొడా మాట్లాడకుండా తక్కువగా మాట్లాడతారు కాబట్టి వీళ్ళకున్న మరొక మంచి గుణం ఏంటంటే మనం చెప్పేది చాలా జాగ్రత్తగా వింటారు. చాలా జాగ్రత్తగా వినడమే కాకుండా చివరిలో మన సాధక బాధకాలన్నీ విని చివరిలో వాళ్ళకి తోచినటువంటి సలహా మనకి ఇచ్చి మనకు తోడ్పాటును అందిస్తారు. అంతేకాకుండా వీళ్ళు ఎలాంటి ఫీలింగ్ మనకు తెప్పిస్తారు అంటే మన సాధక బాధకాలన్నీ కూడా వినడానికి ఒక తోడు దొరికాడురా బాబు, అన్నీ మన బాధలన్నీ వీడి చేతి వెళ్ళబోసుకోవచ్చు అనేటువంటి ఫీలింగ్ కలిగిస్తారు వీళ్ళు. ఇలా చాలా తక్కువగా మాట్లాడడం వల్ల, సిగ్గు మొహమాటం వల్ల, స్వాభిమానం వల్ల, ఇలాంటి వాళ్ళని తమ ఆలోచనలో తాము మునిగి ఎల్లప్పుడూ ఉండటం వల్ల వీళ్ళను అంతర్ముఖులు అంటే ఇంట్రావర్టులు అని కూడా అంటూ ఉంటారు. వీళ్ళంతా కూడా వీళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది అంటే విపరీతమైన సిగ్గు, మొహమాటము, స్వాభిమానం వల్ల వీళ్ళు ఏంటంటే ఎక్కువ మాట్లాడకపోవటం వల్ల ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారంటే వీరికి అహంభావం ఎక్కువ, తలపోగరు ఎక్కువ, మమ్మల్ని చులకనగా చూస్తున్నారు, ఏం మాట్లాడట్లేదు అని చెప్పేసి అపార్థం చేసుకుంటూ ఉంటారు. కానీ నిజానికి అది కాదు. వీళ్ళ మనసులో అలాంటిది ఏమి ఉండదు. ఎదుటి వారిని చులకనగా చూడాలని కానీ, వాళ్ళతో మాట్లాడకుండా ఉండాలని కానీ వీళ్ళ మనసులో ఏమి ఉండదు. ఓన్లీ పైన చెప్పిన కారణాల వల్లనే వీళ్ళ బిహేవియర్ ఇలా ఉంటుంది తప్పితే వేరే ఏం కాదు. ఇలా తక్కువగా మాట్లాడేవాళ్ళు ఇంట్రావర్టుల్ని కొంతమంది గ్రూప్లోని స్నేహితులు ఏం చేస్తారంటే వీళ్ళని పక్కకు నెట్టేసి వీళ్ళకంటే తామేదో అధికులు అని చెప్పేసి నిరూపించుకోవడానికి మాట్లాడి వీళ్ళపై ఆధిపత్యం చలాయిస్తూ ఉంటారు. తమ పనులు సాధించుకుంటూ ఉంటారు. కానీ ఇదంతా తెలిసి కూడా వాళ్ళు తమపై పెత్తనం సాధిస్తున్నారని చెప్పేసి అది తెలిసి కూడా వీళ్ళు చాలా సైలెంట్గా ఉంటారు. అది వీళ్ళ యొక్క మంచితనం. చివరికి వీళ్ళు ఏం చేస్తారంటే ఎవరైతే వీళ్ళపై ఆధిపత్యం చలాయించారో వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకునేలాగా వీళ్ళు చేస్తారు. అలాగే మనం ముందుగా చెప్పుకున్నట్టుగా వీళ్ళు చాలా తెలివిగల వాళ్ళు, కష్టపడి పనిచేసేవాళ్ళు, ఓర్పు సహనం కలవాళ్ళు. వీళ్ళకి కోపం అంటూ రాదు. ఒకసారి వచ్చిందంటే మాత్రం ఆపటం ఎవరి వల్ల కాదు.
లొడలొడా మాట్లాడుతూ ఎదుటివారిని ఇట్టే ఆకర్షించేవాళ్ళు, ప్లస్ ఏదైనా కార్యక్రమాల్లో కానీ ఫంక్షన్లో కానీ సెంటర్ ఆఫ్ the అట్రాక్షన్గా నిలిచే వాళ్ళను చూస్తే వీళ్లకు కొంచెం బాధగానే ఉంటుంది. అలా మీరేం బాధపడాల్సిన పని లేదండి. నిజం చెప్పాలంటే ఇలా సైలెంట్గా ఉండేవాళ్ళనే చాలామంది ఇష్టపడతారు. మరి ముఖ్యంగా ఆడవాళ్ళు ఇటువంటి వాళ్ళతో స్నేహబంధం కొనసాగించాలని చెప్పేసి కోరుకుంటారు. అందువల్ల మీరేం బాధపడాల్సిన పని లేదు. మనం ఏం తప్పు చేయట్లేదు. మనం అని ఎందుకు అంటున్నానంటే నేను కూడా ఇలాంటి విషయాల్లో సైలెంట్గా ఉంటాను. చాలా సైలెంట్గా ఉండే వ్యక్తిని. నేను చదువుకునేటప్పుడు నన్ను కూడా ఎవడరా వీడు అమాయకంగా ఏం తెలియనట్టు స్వాతిముత్యంలో కమలహాసన్లా ఉన్నాడు అనేసి పోల్చేవాడు. అదే కొంచెం పెద్ద అయినాక ఉద్యోగంలో సెటిల్ అయిన తర్వాత ఎవడరా వీడు కమలహాసన్ రోడ్లో ఉన్నాడు, మొహం ఎప్పుడు ముడుచుకొని చెప్పేసి తన పని ఏదో తను చూసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు అని చెప్పేసి కామెంట్ చేశాడు. అంత నన్ను కమలహాసన్తో పోల్చినందుకు ఒక విధంగా ఆనందపడ్డా. అంతటి గొప్ప నటుడితోటి నన్ను పోల్చినందుకు కొంచెం బాధ అనిపించేది. ఎందుకంటే ఆయన ఎంత గొప్ప నటుడు, భారతదేశం గర్వించదగ్గ గొప్ప నటుల్లో ఆయన. మరి విచిత్రమైనది ఏంటంటే ఆ యొక్క కమల్ హాసన్కి నేను గొప్ప ఫ్యాన్. ఇంకొక విషయం చెప్పడం మర్చాను. వీళ్ళల్లో నిగూఢంగా నాయకత్వ లక్షణాలు కూడా ఉంటాయి. సమయం సందర్భం కలిసి వచ్చినప్పుడు వీళ్ళు తమ నాయకత్వ పటిమతోటి ఎటువంటి కార్యక్రమాన్నైనా సరే సునాయాసంగా నెరవేర్చగలుగుతారు. ఉదాహరణకు చూసినట్లయితే పవన్ కళ్యాణ్ గారు. ఆ పవన్ కళ్యాణ్ గారు కూడా తాను ఇంట్రావర్ట్ అని చెప్పేసి చాలా సందర్భాలు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆయన యొక్క నాయకత్వ పటిమను మనం చూస్తున్నాం. అదే ఇంట్రావర్ట్గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు గొప్ప నటుడు, మనకందరికీ తెలిసినటువంటి గొప్ప నటుడు. సమాజంలో మంచివారిగా, సౌమ్యులుగా పేరుంది. తద్వారా పరిస్థితులకు అనుగుణంగా తమను తాము మార్చుకుంటూ, ఎదుటివారి మనసులో ఏముందో గ్రహిస్తూ, తమ మనసులో ఏముందో ఎదుటివారికి తెలియకుండా అతి గంభీరంగా, గాంభీర్యంగా డిగ్నిటీ మెయింటైన్ చేస్తూ తమ బ్రతుకును సమాజంలో తదనుగుణంగా రాణిస్తున్నటువంటి మీలాంటి నాలాంటి ఇంట్రావర్తులంతా కూడా అపరమేధావులు అనటంలో సందేహం ఏముంది చెప్పండి. కాబట్టి మీరంతా కూడా ఇటువంటి ఇంట్రావర్తులంతా కూడా నొప్పించక తానవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్న చందంగా ఎదుటివారిని నొప్పించకుండా తాను నవ్వకుండా ఈ సమాజంలో రాణిస్తున్నటువంటి మీలాంటి నాలాంటి ఇంట్రావర్తులందరికీ కూడా ధన్యవాదాలు. మరియు వాళ్ళని అపరమేధావులు అనడంలో తప్పేముంది? అతిశయోక్తి ఏమీ లేదు కదా.
ఇలా ఇంట్రావర్ట్లుగా ఉన్న వాళ్ళంతా కూడా ఏం బాధపడాల్సిన పని లేదు. మనం ఏం తప్పు చేయట్లేదు. భగవంతుడు మనకి ఇలాంటి పరిస్థితి కల్పించాడు. దీని నుండి మనం ప్రయత్నపూర్వకంగా మనం బయటపడాలి. ఎలాగంటే చిన్న చిన్న చర్చల్లో పాల్గొంటూ, చిన్న చిన్న ఉపన్యాసాలు ఇవ్వడం మొదలుపెడుతూ అలా చేస్తూ ఉంటే మనము కొంచెం మన యొక్క వాక్పటిమను పెంచుకొని ప్రజలందరిలో కూడా గుర్తింపు తెచ్చుకోవచ్చు, మనం ప్రయత్నపూర్వకంగా అభ్యాసం చేసినట్లయితే. అలా చేసి అపర కమలహాసన్గా పేరొందిన మనమంతా కూడా, మాలాంటి మీలాంటి వాళ్ళంతా కూడా అపర రజనీకాంతులుగా తయారవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. అంతేకాకుండా మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను. Please subscribe channel.